అందరికీ మరొక్కసారి అభినందనలో ఈ రోజు మనందరం కూడా ఇక్కడ బిజెపి అభ్యర్థి శ్రీ సంజయ్ గోయల్ ని గెలిపించడానికి ఇక్కడ సమావేశమయ్యాం గట్టిగా చప్పట్లు కొట్టి గెలిపిస్తామని సంకల్పం చేయాలి గౌరవనీయులు కేంద్ర మంత్రి వరి మనోహర్ లాల్ ఖట్టర్ గారు గౌరవనీయులు కేంద్ర మంత్రివరిలో సివిల్ ఏవియేషన్ శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ అరుణ్ గోవిల్ గారు గౌరవ పార్లమెంట్ సభ్యులు నావు కృష్ణదేవరాయలు గారు ఈ రోజు ఇక్కడ సమావేశం ఫార్మర్ యూనియన్ మినిస్టర్ గౌరవనీయులు చంద్రశేఖర్ గారు బీజేపీ స్టేట్ అధ్యక్షులు గౌరవనీయులు వీరేంద్ర సదేవ్ గారు వైస్ ప్రెసిడెంట్ బీజేపీ ఆంధ్రప్రదేశ్ యూనిట్ విష్ణురెడ్డి గారు అదే మరిగా జిల్లా పార్టీ అధ్యక్షులు దీపక్ గాబా గారు జిల్లా ప్రభారి గుప్తా గారు అదే మరి రాజేష్ సోని గారు వేదిక పైన పెద్దలు ఢిల్లీలో నేను ఇక్కడ వస్తున్నానంటే ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి వచ్చిన తెలుగు ప్రజానీకానికి ఢిల్లీలో కూడా చాలా మంది ఆంధ్ర సీఎం వస్తున్నారంటే ఏమి చెప్తాడో ఇందామని వచ్చినటువంటి మన ఢిల్లీ వాసులందరికీ మనస్ఫూర్తిగా నా నమస్కారాలు అభినందనలు నేను ఢిల్లీలో తెలుగు వాళ్ళు ఇంతమంది ఉంటారని ఎప్పుడు అనుకోలేదు కానీ ఈ రోజు మీ ఉత్సాహం చూస్తా ఉంటే ఢిల్లీలో ఉండే ఒక్క తెలుగు వారు కూడా బీజేపీ కాకుండా వేరే పార్టీకి అన్ని ఓట్లు ఏకపక్షంగా బీజేపీకే పడతాయి ఈరోజు ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాలి ఈరోజు తెలుగు వాళ్ళు ఢిల్లీలోనే కాదు ప్రపంచంలో అన్ని దేశాల్లో ఉన్నారు మొన్న నేను వెళ్ళాను నేను వెళుతున్నానంటే ఆరు వందల మంది సమావేశమయ్యారు అంటే జురుక్ లో లో కూడా ఆరు వందల మంది స్విట్జర్లాండ్ లో ఉన్నారంటే అది భారతీయుల సత్తా అదే మరిగా తెలుగు వారి సత్తా అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు మనం చూస్తే నేను దావోస్కి వెళ్ళాను నేనే కాదు మహారాష్ట్ర సీఎం అదే మరి మిగిలిన తెలంగాణ సీఎం గాని అదే మరి కొంతమంది కేంద్ర మంత్రులు అందరం కలిసి అక్కడికి వెళ్ళాం ఎక్కడికి పోయినా భారతదేశం పేరు మారుమోగింది ఎక్కడ పోయినా ఎవరిని అడిగినా నరేంద్ర మోడీ గారి నాయకత్వం భారతదేశానికి ఉందని గొప్పగా చెప్పే పరిస్థితికి వచ్చారు ఈసారి దావోస్ లో చూస్తే రెండు ప్రధానమైన సమస్యలు ప్రపంచం అంతా కూడా చర్చించారు ఒకటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని ప్రమోట్ చేసే వ్యక్తి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని చెప్పి మీకు తెలియజేస్తున్నా రెండోది మీరు చూస్తే గ్రీన్ ఎనర్జీ ప్రపంచం అంతా కూడా గ్రీన్ ఎనర్జీ వైపోయి వాతావరణ కాలుష్యాన్ని కాపాడే పరిస్థితి వస్తున్నారు ఇవన్నీ చూసి మొట్టమొదటిసారిగా రెండు వేల ఇరవై ఐదులో ప్రపంచం మొత్తం చర్చించే అంశాలు ఈ రెండు ప్రధానంగా ఉన్నాయి ఒకప్పుడు నేనే పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ గురించి మాట్లాడారు ఇప్పుడు ఏ గురించి మాట్లాడుతున్నాను ప్రతి ఒక్క ఇంటికి ఒక ఏ పేరు కావాలి ఇది సాక్షాత్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఈ రోజు మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి ఢిల్లీలో ఉండే ప్రజలందరూ ఆలోచించాలి అందులో ప్రత్యేకంగా మా తెలుగు తమ్ముళ్ళు తెలుగు తెల్లలు ఢిల్లీలో ఇంటింటికి వెళ్ళాలి బిజెపి గెలుపు దేశ చరిత్రకి ఒక మలుపని చెప్పాల్సిన బాధ్యత మీ అందరి పైన ఈరోజు మనందరం కూడా ఒక హిస్టారికల్ ఒక్కేషన్ లో ఉన్నాం నేను ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే ఐటీలో మనం మొట్టమొదటిసారిగా ముందడుగు వేశాం భారతీయుల్ని డిఫీట్ చేసే వాళ్ళు ప్రపంచంలో ఎవరు లేరు రెండోది యువత మా తమ్ముళ్ళు ప్రపంచం అంతా దూసకపోయే పరిస్థితికి వచ్చారు భారతదేశానికి డెమోగ్రఫిక్ డివిడెండ్ అంటే యువత ఒక పెద్ద ఆస్తిగా తయారైంది మూడోది సరైన నాయకుడు మన దేశానికి సరైన సమయంలో ఉన్నాడు అదే నరేంద్ర మోడీ ఈ మూడు వల్ల మీరు ఒకసారి చూస్తే దేశం దోసుకపోయే పరిస్థితి వస్తా ఉంది ఈరోజు ఆర్థిక వ్యవస్థలో ముందున్నాం టెక్నాలజీలో ముందున్నాం రోజు ప్రపంచం మొత్తం భారతదేశం యొక్క బ్రాండ్ మారుమోగుతా ఉందంటే దానికి కారకుడు నరేంద్ర మోడీ అని చెప్పి మీకు తెలియజేస్తున్నా అందుకని పదకొండేళ్లుగా మీరు చూశారు పదకొండు సంవత్సరాల్లో మీరు చూస్తే అభివృద్ధి మీద నరేంద్ర మోడీ గారు దేశాన్ని వేగంతో ముందుకు తీసే పోయే పరిస్థితికి వచ్చారు రెండు వేల నలభై ఏడు వికసి భారత్ ఆ రోజుకి మీరు చూస్తే ఇండియా నెంబర్ వన్ గా తయారవుతుంది భారతీయుల ప్రపంచంలోనే శక్తివంతమైన జాతిగా తయారవుతారు ఎన్నో సంవత్సరాలు లేదు ఇరవై నాలుగు సంవత్సరాలే తమ్ముళ్ళు మీరందరూ అందరూ పెట్టుకోవాలి అయితే ఇవన్నీ ఒక ఎత్తు ఢిల్లీకి వస్తే మాత్రం చాలా బాధ కలుగుతుంది నాకు ఇప్పుడే ఢిల్లీకి వస్తామంటే చూశాను ఎప్పుడో తొంభై ఐదు లో పాడు పడిపోయిన హైదరాబాద్ ఢిల్లీ తయారైంది ఎవరు కారణమని అడుగుతున్నా మిమ్మల్ని పదేళ్ళు ఎవరు పరిపాలించారు ఈ ఢిల్లీని అదే గాని డబల్ ఇంజిన్ సర్కారు గాని వచ్చుంటే ఢిల్లీ కూడా వాషింగ్టన్ ని న్యూయార్క్ ని తనదల్లే విధంగా తయారయ్యేది ఈ రోజు ఒక విషయం మీరు చూస్తే ఢిల్లీకి వస్తే వెదర్ పొల్యూషన్ ఏ తమ్ముళ్ళు ఈ గాలితో మనం పెట్టున్నామో నాకైతే అర్థం కాలేదు నాలుగు వందల పదిహేడు ఢిల్లీ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అంటే చాలా మంది హైదరాబాద్కి వెళ్ళిపోదాం బెంగళూరుకి వెళ్ళిపోదాం అనే పరిస్థితికి వస్తున్నారు దానికి కారణం ఇక్కడ పరిపాలించిన పాలకులని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఒక పక్కన వెదర్ పొల్యూషన్ రెండో పక్కన పొలిటికల్ పొల్యూషన్ కూడా తయారైపోయింది ఢిల్లీలో అవునా కాదా అడుగుతున్నా ఈ రెండు కలిపి ఢిల్లీ కలుషితమైపోయింది నేను అందుకనే మిమ్మల్ని అందరినీ ఉంటే కోరుతున్నా అభివృద్ధి రాజకీయాలు మంచి జీవన ప్రమాణాలు మీ జీవితాల్లో రావాలంటే మళ్ళీ మనం అందరం కమలాన్ని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది కమలంగా గెలిస్తే ఢిల్లీ బాగుపడుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా రాజధాని ఢిల్లీ మనం గర్వపడే విధంగా రాజధాని ఉండాలి ఎవరైనా సరే ఆలోచించేది మన ఇల్లు బాగుండాలి మన దేశ రాజధాని బాగుండాలి మన రాష్ట్ర రాజధాని బాగుండాలని కోరుకుంటాం అలాంటి ఈ ప్లేస్ లో మళ్ళీ మనందరం ఊపిరి పీల్చుకోవాలంటే నరేంద్ర మోడీ గారు ఆక్సిజన్ మనకిస్తే తప్ప ఈ ఢిల్లీకి మోక్షం లేదని మరొకసారి ఢిల్లీ వాసులందరికీ విజ్ఞప్తిస్తున్నాను అందుకే భారత్ లో భాగంగా ఏ రోజు మీరందరూ గుర్తు గుర్తుపెట్టుకోవాల్సింది ఢిల్లీ అభివృద్ధి కావాలంటే మళ్ళీ బీజేపీ ఇక్కడ అధికారం లేక రావాలి నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని అడుగుతున్నాను భారతదేశానికి ప్రపంచం మొత్తం గుర్తింపు వచ్చింది అందరూ కూడా ఆమోదించే పరిస్థితికి వచ్చారు అలాంటి దేశానికి రాజధాని ఢిల్లీ సమస్యల వలయంలో చిక్కకపోయే పరిస్థితి అభివృద్ధి కామెడ దూరంలో ఉంది నేను అడుగుతున్నా పది సంవత్సరాలు పది సంవత్సరాల్లో ఏం చేస్తారు అడిగితే